Hithabodha వీక్షకులందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామంలో శుభములు. యశ్వంత్ గారు వందనాలు.
వందనాలు బ్రదర్.
kona veera bramham గారు ప్రస్తావించిన రెండో ప్రశ్న, యేసుకు ఎవరు పెట్టిన పేరు ఖాయమైంది? దేవదూత పెట్టిందా? ప్రభు పెట్టిందా? ప్రభు పెట్టింది కాదు, దేవదూత పెట్టిన పేరే ఖాయమైంది. దేవదూత మరియ కొడుక్కి యేసు అను పేరు పెట్టమన్నాడు. ప్రభు ఏమో ఇమ్మానుయేలు అనే పేరు పెట్టమని ప్రవక్త ద్వారా పలికాడు. కడకు యోసేపు తన కుమారునికి యేసు అనే పేరు పెట్టాడు. మరి సర్వోన్నతుడైనటువంటి ప్రభువు మాట నెరవేరలేదు కదా. కావాలంటే మత్తయి సువార్త 1వ అధ్యాయం 21 నుంచి 25 వచనాల వరకు గల వాక్యాలు చూడమని kona veera bramham గారే సూచిస్తా ఉన్నారు. దీనికి మీరేమంటారు?
ముందు అసలు ప్రశ్నే తప్పంటాను.
ఓ
అదొక అర్ధరహితమైన ప్రశ్న. ఎందుకంటే ఇక్కడ ఆయన పక్కపక్కనే పెట్టి చూపిస్తున్న విషయాలు ఏంటంటే, ఒకటేమో దేవుడు పెట్టిన పేరు పెట్టమని చెప్పిన పేరు, ఇంకొకటేమో దేవదూత పెట్టమని చెప్పిన పేరు.
ఓకే,
దేవదూత పెట్టమని చెప్పిన పేరే ఫైనల్ అయిపోయింది, ఎందుకంటే యోసేపు యేసు అని పెట్టాడు కాబట్టి. కానీ పాత నిబంధనలు ఇమ్మానుయేలు అనే పేరు పెట్టమన్నారు, అది నెరవేరకుండానే పోయింది అనేది ఆరోపణ. కానీ దేవదూత ద్వారా యేసు అనే పేరు అనుగ్రహించబడినప్పటికీ, అందించబడినప్పటికీ, దేవదూతలు ఏం చేసినా దైవాజ్ఞానుసారంగానే చేస్తారు కాబట్టి అది దేవుని ప్రమేయం లేకుండా దేవునికి వేరుగా దేవదూతలు ఏదో చెప్పారు వాళ్ళ సొంతంగా వాళ్లే అన్నట్టుగా kona veera bramham గారు అనుకుంటున్నారు.
ఓకే, అవును,
కానీ అది నిజం కాదు, అది వాస్తవం కాదు. దేవదూతలు ఏం చేసినా దైవాజ్ఞానుసారంగానే చేస్తారు కాబట్టి ఇది దేవుడు అనుగ్రహించింది, ఇది దేవుడు అనుగ్రహించింది కాదు, దేవదూతలు అనుగ్రహించింది అని అనడానికి ఏం లేదు దాంట్లో.
ఓకే
సో ఆ భావంలో ప్రశ్నే అర్ధరహితం. సరే, ఆ సంగతి అలా ఉంచితే, ఇంతకీ ఇమ్మానుయేలు అనే పేరు పెట్టబడుతుందని చెప్పబడిన పాత నిబంధన ప్రవచనం అది నెరవేరిందా నెరవేరలేదా అనే విషయాన్ని ఒకసారి పరిశీలిద్దాం.
ఓకే,
ఆ బ్రహ్మ గారు సూచించినట్టుగా ఒకసారి ఆ సందర్భాన్ని కూడా పరిశీలించి చదివితే ఇంకా స్పష్టంగా అర్థమవుతుంది. మత్తయి సువార్త 1వ అధ్యాయము 21 నుంచి ఉన్నటువంటి మాటలు అనమాట. 21st verse చదువుతున్నా నేను. ఆమె ఒక కుమారుని కనును, తన ప్రజలను వారి పాపం నుండి ఆయనే రక్షించును కనుక ఆయనకు యేసు అని పేరు పెట్టుదు అనెను. ఇక్కడ 21st verse తోటి ఆ పారాగ్రాఫ్ ఎండ్ అయిపోయింది. పేరు పెట్టుదు అని చెప్పి దూత చెప్పిన మాటలు చెప్పడంతో ఆ పారాగ్రాఫ్ ఎండ్ అయిపోయింది.
ఓకే,
తర్వాత 22nd verse నుంచి ఏం చెప్తున్నారంటే, ఈ పాత నిబంధన ప్రవచనాన్ని ఇక్కడ కోట్ చేస్తున్నారు. ఏమని? ఇదిగో కన్యక గర్భవతి అయి కుమారుని కనును, ఆయనకు ఇమ్మానుయేలును పేరు పెట్టుదురు అని ప్రభువు తన ప్రవక్త ద్వారా పలికిన మాట నెరవేరునట్లు ఇదంతయు జరిగేను.
ఓకే, అదెట్లా?
ఇదంతయు జరిగేనంటే ఇప్పుడు పైనున్న ఎక్స్ప్లెనేషన్ అంతా దేని గురించి? యేసుక్రీస్తు పుట్టుక గురించి.
ఓకే,
సో యేసుక్రీస్తు పుట్టుక ద్వారా ఈ ప్రవచనం నెరవేరింది అని అంటున్నారు. అది ఎట్లా నెరవేరింది?
ఆహా,
ఎట్లంటే, దేవుడు శరీరధారిగా మన మధ్యకు దిగి వచ్చాడు అంటే అలా ఆ భావంలో దేవుడు మనకు తోడు అని అర్థమిచ్చే ఇమ్మానుయేలు అనే ఈ పేరు సార్థకమైనట్లుగా మనకు అర్థమవుతుంది అనమాట.
ఓకే,
కానీ ఈ ప్రవచనం నెరవేరకుండా పోయింది అనేది మాత్రం తప్పు. మత్తయి కూడా చెప్పేటప్పుడు ఈ ప్రవచనం నెరవేరింది అని చెప్తున్నాడు, కానీ యేసు అని పేరు పెట్టడం ద్వారా ఈ ప్రవచనం నెరవేరకుండా పోయింది అని చెప్పట్లేదు.
అదే, సరే, మెస్సియా ఈ భూలోకంలో శరీరధారిగా ఉన్నప్పుడు ఆయన యేసు అనే పేరుతోనే పిలిచారు, కానీ ఇమ్మానుయేలు అనే పేరుతో పిలవలేదు కదా అనే ఈ భావంలో కూడా kona veera bramham గారు అడుగుతున్న ప్రశ్న అయి ఉండొచ్చు.
ఉండొచ్చు. అయితే ఇక్కడ అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే ఇలాంటి పేర్లు ఇంకా చాలా మెస్సియాకు పెట్టబడతాయి అని పాత నిబంధనలో ప్రవచనాత్మకంగా చెప్పబడింది.
ఓకే.
ఇప్పుడు ఉదాహరణకు యెషయా గ్రంథం 9వ అధ్యాయం చూస్తే అందులో ఆయనకి ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త యొక్క అధిపతి అని పేరు పెట్టబడుతుందని చెప్పి అక్కడ కూడా చెప్పబడింది.
ఓకే.
ఇట్లా మెస్సియాకి ఇంకా చాలా పేర్లు పెట్టబడతాయని చెప్పబడింది.
ఓకే.
అయితే అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే అవన్నీ మెస్సియాకి ఇవ్వబడినటువంటి బిరుదులు. అవి దేన్ని సూచిస్తున్నాయంటే ఆయన యొక్క గుణలక్షణాలను, ఆయన వ్యక్తిత్వాన్ని, ఆయన స్వభావాన్ని సూచించేటువంటి బిరుదులు అవన్నీ.
ఓకే.
సో యేసుక్రీస్తు ప్రభువారి జీవితం మొత్తాన్ని మనం పరిశీలిస్తే, బైబిల్ గ్రంథంలో ఆయన గురించి చెప్పబడిన సంగతులన్నింటినీ మనం పరిశీలిస్తే ఆ బిరుదులన్నీ ఖచ్చితంగా సార్థకమైనట్టుగా మనకు స్పష్టంగా నిర్ధారించుకోగలుగుతాం మనం.
ఓకే.
కానీ అవి వ్యక్తిగత నామవాచకాలు కావు. ఆయన ఏ పేరుతో పిలువబడాలి శరీరధారిగా ఈ లోకంలో ఉన్నప్పుడు అంటే యేసు అనే పేరుతో పిలువబడాలని దూత ద్వారా చెప్పబడినట్లుగా మనం చదువుతున్నాం అన్నమాట.
ఓకే.
సో యేసు అనేది వ్యక్తిగత నామవాచకం, ఆయన ఆ పేరుతో ఈ లోకంలో పిలిచారు. మిగిలిన పాత నిబంధన ప్రవచనాల్లో చెప్పబడినటువంటి మాటలన్నీ అవి కేవలం బిరుదులు మాత్రమే అనేది అర్థం చేసుకోవాలి.
Thank you Yashwant గారు, చాలా చక్కగా వివరించి చెప్పినందుకు. మరో ప్రశ్నతో మరో వీడియోలో కలుసుకుందాం. hithabodha వీక్షకులందరికీ వందనాలు.